మైఖేల్ మరో అర్జున్ రెడ్డి అన్నారు. కేజీఎఫ్ లా పాన్ ఇండియాను ఊపేస్తుందన్నారు. సందీప్ కిషన్ ఫేటే మార్చే మూవీ అని కూడా అన్నారు. మరి వరల్డ్ వైడ్ గా రిలీజ్ అయిన మైఖేల్ ఆ రేంజ్ లో దుమ్ము దులుపుతుందా? టేకేలు.
సందీప్ కిషన్, దివ్యాంశ కౌశిక్ కాంబినేషన్ లో రంజివిత్ జయకోడి తీసిన మూవీ మైఖేల్. విజయ్ సేతుపతి కూడా కీ రోల్ పోషించిన ఈ సినిమా వరల్డ్ వైడ్ గా రిలీజ్ అయింది. పాన్ ఇండియా లెవెల్లో భారీ అంచనాలతో వచ్చింది. మైఖేల్ కథ విషయానికి వస్తే తన తల్లికి జరిగిన అన్యాయానికి కారణమైన తండ్రిని చంపేయాలనుకునే ఓ యువకుడు తెగిన గాలిపటంలా మారితే ఎలా ఉంటుంది, తన ప్రయాణం ఎలా సాగుతుంది అనేది మైఖేల్ మూల కథ. పర్ఫార్మెన్స్ మేకింగ్ పక్కన పెడితే ఓవరాల్ నరేషన్ లో కన్ఫ్యూజన్ మాత్రం పెరిగిందంటున్నారు. మంచి పాయింట్ కి మరింత సీన్లు తోడైతే, డెప్త్ ఉన్న ఎమోషనల్ కాన్ఫ్లిక్ట్ తోడైతే మైఖేల్ లెవెల్ మరోలా ఉండేదంటున్నారు. ఎటొచ్చి మేకింగ్ పర్ఫార్మెన్స్ కే తప్ప ఓవరాల్ నరేషన్ కి అబోవ్ యావరేజ్ గానే మార్కులు పడుతున్నట్టున్నాయి. మైఖేల్ టీజర్ ట్రైలర్ కు వచ్చిన రెస్పాన్స్ సినిమా ఓపెనింగ్స్ కి బానే పనికొస్తోంది. కానీ స్టోరీ నరేషన్ లో కాస్త రొటీన్ సీన్లతో టాక్ వేకైంది. ఓవరాల్ గా మాత్రం అబోవ్ యావరేజ్ టాక్ తో కిక్కిస్తోంది ఈ మూవీ.